srisailam లో రేపటి నుంచి 3 రోజుల పాటు స్వామివారి ఆలయంలో ఆర్జిత అభిషేకాలు నిలుపుదల చేస్తున్నట్లుగా ఈవో పెద్దిరెడ్డి తెలిపారు. రద్దీకి అనుగుణంగా గర్భాలయ అభిషేకాలు, సామూహిక అభిషేకాలు నిలుపుదల చేస్తున్నట్లుగా వెల్లడించారు. స్వామివారి స్పర్శ దర్శన వేళల్లో కూడా మార్పులు చేశారు. స్పర్శ దర్శనానికి రోజుకు 4 విడతలుగా అవకాశం కల్పించారు. స్పర్శ దర్శనం టికెట్లు కేవలం ఆన్లైన్లో మాత్రమే భక్తులకు అందుబాటులో ఉంటాయని తెలిపారు. తిరుమలలో vaikunta ekadashi దర్శనం టోకెన్ల కోసం భక్తులు పోటెత్తారు. టికెట్ల కేంద్రాల వద్ద భక్తులు బారులు తీరారు. భూదేవి కాంప్లెక్స్, శ్రీనివాసం, విష్ణు నివాసం, గోవిందరాజస్వామి సత్రాల వద్ద భక్తుల తాకిడి పెరిగింది. దీంతో అధికారులు అర్ధరాత్రి నుంచి టోకెన్ల జారీ ప్రక్రియను మొదలుపెట్టారు. రోజుకు 43,000 చొప్పున 10 రోజుల్లో వైకుంఠ ద్వార దర్శనం కోసం 4,23,500 టోకెన్లు భక్తులకు జారీ చేసేందుకు టీటీడీ అధికారులు చర్యలు చేపట్టింది.
దయచేసి కూర్చోవాలి స్వామి. ఒకరు గోవింద స్వామి கீழே உக்காரணும். சின்ன குழந்தைகளா இருக்காங்க, தள்ளி காதுங்க ప్లీజ్. உக்காரணும், கீழே உக்காரணும். గోవింద కూర్చోవాలి స్వామి, కింద కూర్చోండి. పిల్లలు ఉన్నారు.
ತನ್ಮುಖಾಂತರ ಭಕ್ತರು ಆ ಪ್ರಾಂತದಲ್ಲಿಯ ಕೌಂಟರ್ಗಳಿಗೆ ಸುಲಭವಾಗಿ ಸೇರಲು.
అయిపోయింది అయిపోయింది. చెప్పిన ఇంట్రియా చేత ఎత్తేస్తారు అంతే.
ஆமா, இந்த பக்கம் ஆமாம்மா, பார்த்துக்கோங்க பார்த்துக்கோங்க.
ఇక.